సుగ్రీవమిత్రం పరమం పవిత్రం సీతాకళత్రం నవమేఘగాత్రం కారుణ్యపాత్రం శతపత్రనేత్రం శ్రీరామచంద్రం సతతం నమామి.
Janakpur మనం ఖచ్చితంగా వీక్షించవలసిన మరొక ముఖ్యమైన ప్రదేశం ఉందండి. అదే జానకి రాముల వారి కళ్యాణం జరిగిన ప్రదేశం. మిథిలా నగరంలోనే కదా అంగరంగ వైభవంగా ఆ శ్రీరామచంద్రుల వారికి ఆ సీతమ్మ తల్లికి వివాహం జరిగింది. ఆ వివాహం జరిగినటువంటి ప్రదేశం, ఆ కళ్యాణ మండపం దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఇక్కడే వెళ్దాం రండి. లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకుని మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఆల్రెడీ నేను టికెట్ తీసుకున్నాను, 10 రూపీస్. రండి వెళ్దాం.
భూదేవివాసం శరదిందుహాసం లంకానివాసం భువనే ప్రజా
Thank you. జనక మహారాజు వారి కోట పక్కనే ఉంటుందండి ఈ కళ్యాణ మండపం. ఇక్కడ మనకి కోట కనిపిస్తుంది కదా, అదే ప్రాంగణంలోనే ఆ గేట్ దగ్గర మనకి ఫస్టే కనిపిస్తుంది. బట్ మనం మహల్ అంతా చూసేసి వచ్చిన తర్వాత ఈ ప్రదేశం చూడొచ్చు. ఇక్కడే కళ్యాణం జరిగినటువంటి స్థలం అన్నమాట కళ్యాణ మండపం. మీ దగ్గరలోనే కొంచెం మనం ఒక దగ్గర దగ్గర ఒక 100 అడుగులు వేయాల్సి ఉంటుంది ముందుకు. ఇలా వెళ్తే సుందరంగా కనిపిస్తుంది. ఇక్కడి నుంచి కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇదంతా కూడా మిథిలా నగరమే. ఈ మిథిలా నగరంలోనే ఎంతో వైభవంగా వివాహం జరిగింది. దశరథ మహారాజు నలుగురు కుమారులకి కూడా ఇక్కడ ఈ మిథిలా నగరంలో, అంటే ఒకే ముహూర్తానికి నలుగురు కుమారులకి వివాహం చేశారు కదా దశరథ మహారాజు. అందులో మరీ ముఖ్యంగా మనం కొలుచుకునే ఆ శ్రీరామచంద్రుడికి ఆ సీత అమ్మవారి వివాహం ఇక్కడే జరిగిందనమాట.
చంద్రం సతతం నమామి. వేదాంతజ్ఞానం సకలైశ్చ మానం భక్తా.
బ్రహ్మశ్రీ భరత్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఈ ప్రాంతం విశిష్టత తెలుసుకుందాం. ఇక్కడే ఎందుకు అసలు కళ్యాణం జరిగింది, మిథిలా నగరంలోనే కళ్యాణం జరిపించడానికి కారణాలు ఏమిటి ఆ సీతారాముల వారికి తెలుసుకుందాం. గురువుగారు, ఎంత ప్రత్యేకమైన స్థలం అండి. మామూలుగా కళ్యాణం జరిగే భద్రాచలమే మనం అత్యంత పుణ్యప్రదంగా భావిస్తాము. అక్కడ కూడా మిథిలా స్టేడియం అని పెడతారు, అక్కడే వివాహం జరుగుతుంది. అయితే అసలు నిజంగా కళ్యాణం జరిగిన ప్రదేశంలో మనం ఉన్నాము. ఇక్కడే కళ్యాణం జరిపించడానికి కారణాలు ఏంటండి, పురాణాలు ఏం చెప్తున్నాయి దీనికి సంబంధించి?
అమ్మ, ముందుగా మనం త్రేతాయుగంలో ఈ యొక్క నిర్మాణం అంతా అయినప్పటికీ కూడా మిథిలా నగరం సంబంధించి మనం ద్వాపరయుగం వచ్చేసరికి రాముల వారికి సంబంధించినటువంటి యొక్క వ్యవహారంలో వివాహం జరిగేటప్పటికీ ముందుగా ఎక్కడైనా సరే కన్యాదానం ఎవరు చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి కన్యాదానం స్వీకరించాలి. కాబట్టి దశరథ మహారాజు ఇక్కడికి వచ్చి జనక మహారాజుతో ధనుర్భంగనం చేసిన తర్వాత ఈ ధనుషాధామ అనేటువంటి ఒక ప్రదేశంలో ఈ యొక్క సుందరమైన నగరాన్ని చూసి, ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటి ఆప్యాయత అనురాగాలను చూసి, నా ఒక్క కొడుకే కాదు మిగతా ముగ్గురికి కూడా కలిపి నలుగురికి ఇక్కడే వివాహం చేస్తారని నిర్ణయించుకొని ముక్కోటి దేవతల సమక్షాన మనం కనబడేటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి ఈ కళ్యాణ మండపంలో సీతారాముల వారికి అదేవిధంగా లక్ష్మణ భరత శత్రుఘ్నులు అందరికీ కూడా ఇదే ప్రదేశంలో వివాహం జరిగింది.
ఓ
కాబట్టి ఇక్కడికి ఎవరైనా సరే కళ్యాణం కాని వారు కానీ, దాంపత్య జీవితంలో కాస్త ఏదైనా ఇబ్బంది కలుగుతున్న వారు కానీ, ఎన్నో సంవత్సరాల నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తున్న ఇబ్బంది కలిగేటువంటి వారు ఎప్పుడైనా సరే నేపాల్ యాత్ర వచ్చినప్పుడు ఈ యొక్క జనక్పురిలోని జనక దర్బార్ని అదేవిధంగా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకుని ఇక్కడికి వచ్చి కళ్యాణ మండపం దర్శనం చేసుకుని ఖచ్చితంగా వారికి వివాహ ప్రయత్నాలు అనేవి సఫలమవుతాయని కూడా చెప్తూ ఉంటారమ్మా.
అదనమాట విశేషం. సకల దేవతలు ఆ సమయంలో ఇక్కడ ఉన్నారు కదా, వారిని ఆశీర్వదించేందుకు ఆ వివాహం చూడడమే ఒక కన్నుల పండగ అండి నిజంగా, ఎంతటి అదృష్టం.
ఎస్ అమ్మా,
అలాంటిది మనం శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతం అని అంటే ఒక వారం రోజుల ముందు నుంచి ఆ హడావిడి ఉంటుంది కదా, ఆ సమయంలో మనం ఇక్కడ ఉండడం అనేది నిజంగా ఒక అదృష్టమే
ఎస్ అమ్మా. మొన్న మీరు చూసినట్టుగా అయోధ్య వెళ్తే కూడా ఇదే ప్రదేశం నుండి, అంటే రాముల వారికి అత్తగారిల్లు కాబట్టి ఈ ప్రదేశం నుండి స్వామివారికి రాముల వారికి సారెతో పాటు ముత్యాలు, తలంబ్రాలు, పుస్తే ఇవన్నీ కూడా ఈ ప్రదేశం నుండి, ఈ జనక్పురం నుండి అయోధ్యకు వెళ్ళడం కూడా మనం గమనించాం మనం.
కదా. సార పంపించారు. అవును, ఎంత ఎక్కువ చాలా విలువైన సార పంపించారు అత్తగారింటి నుంచి.
సో రామాయణానికి జనక్పురికి చాలా దగ్గర సంబంధము. ఇది కూడా మన భరత భూమి, మన భరత వర్షం, మన భరత ఖండమే కాబట్టి, మన జంబూద్వీపమే కాబట్టి, ఒకప్పుడు నేపాల్ కూడా మన హిందూ దేశమే కాబట్టి, ఇప్పటికీ కూడా అత్యధికమైనటువంటి యొక్క వారందరూ హిందువులే కాబట్టి ఇక్కడ మన యొక్క భారతదేశానికి చాలా దగ్గర సంబంధం ఈ యొక్క నేపాల్ దేశానికి ఉందని చెప్పొచ్చమ్మా.
సంబంధాలు ఉన్నాయి. హిందూ వాళ్ళే ఉంటారు. నిజంగా చాలా the best experience అండి ఇక్కడికి వచ్చిన తర్వాత. Thank you so much అండి. జై శ్రీరామ్.
జై సీతారాం.
మందారమాలం వసనే రసాలం గుణైర్విశాలం
ఇదే మండపంలో సీతారాముల వారికి అలాగే లక్ష్మణ భరత శత్రుఘ్నులు వీరందరూ కూడా వివాహం జరిగింది ఇక్కడేనండి. ఇక్కడే చూడొచ్చు,
రామాభిరామం నయనాభిరామం వదనాభిరామం సుగుణాభిరామం.
చిన్న చిన్న విగ్రహాల మధ్యలో ఉన్నాయి, సాలగ్రామాలు ఉన్నాయి. అలాగే చుట్టూ కూడా మనకి మిగతా విగ్రహాలన్నీ చూడొచ్చు. అలాగే మధ్యలో సీతారాముల వారు. ఇక్కడ అన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం కదా, పాలరాతితో ఉంటాయి విగ్రహాలన్నీ కూడా. నల్లటి శిలతో మనకి ఎక్కడా కనిపించవు, మొత్తం మార్బుల్ పాలరాతితోనే విగ్రహాలన్నీ ఉంటాయి. ఎంతటి పుణ్యస్థలం అండి. ఈ ప్రాంతంలో అడుగు పెట్టడమే నిజంగా అదృష్టంగా భావిస్తాను. అయోధ్య వెళ్ళినప్పుడు అనుకున్నాను నేను ఖచ్చితంగా, అంటే రామాయణానికి సంబంధించినవి ఇంకా అన్ని చూస్తే బాగున్న అవకాశం నాకు ఆ సీతారామచంద్రుల వారు ఇస్తే బాగుంది అనుకున్నాను. ఏమో ఆయన దీవించారు. సీతమ్మ తల్లి పెరిగినటువంటి ఆ ప్రదేశం కావాలంటే ఆవిడ దొరికిన ప్రదేశం పెరిగినది, అలాగే స్వామివారి కళ్యాణం జరిగిన కళ్యాణ మండపం దగ్గర ఈ సమయంలో ఉన్నానంటే నాకు నిజంగా చాలా సంతోషంగా సంతృప్తిగా అనిపిస్తోంది మనసంతా కూడాను. ఇదే ప్రదేశంలో కళ్యాణం జరిగింది రామచంద్రుల వారికి, లక్ష్మణుల వారికి, భరతుల వారికి, శత్రుఘ్నుల వారికి, వీరి నలుగురికి కూడా ఇక్కడే కదా వివాహం చేశారు మిథిలా నగరంలో. ఇదే కళ్యాణ మండపంలో సకల దేవతలు ఆ సమయంలో ఇక్కడే ఉన్నారు ఆ కళ్యాణాన్ని వీక్షించేందుకు. సీతారామ కళ్యాణం అంటే మనం ఎంత కన్నుల పండుగ ఏ ఆలయంలో జరిగితేనే మన ఇంట్లో సంబరం, ఇది మన ఇంట్లో కళ్యాణం అని చెప్పి అంత వైభవంగా అంత ఘనంగా మనం, కొంతమంది అయితే వివాహాలు చేస్తారు, ఆలయాల్లోకి వెళ్తారంటే మన వాళ్ళతో ఈ వివాహం అన్నట్టుగా చక్కగా తయారయ్యి అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని మనం ఆ రోజు సెలవులు పెట్టుకుని వెళ్ళి వీక్షిస్తాం కదా. అంత ఘనంగా మనందరం చేసుకుంటాం. మనం తెలుగువారిగా మనందరికీ భద్రాచలంలో జరిగేటువంటి ఆ కళ్యాణం అంటే అందరికీ బాగా తెలుసు. మనం ఎప్పుడెప్పుడు చూద్దాం, ఆ సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి అద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు మనందరం కుతూహలంగా ఉంటాం. సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి అద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు ఎంతో కుతూహలంగా మనం ఆసక్తిగా ఎప్పుడెప్పుడు వస్తుందో అవకాశం అన్నట్టుగా వెళ్తాం. ముందు నుంచి టికెట్స్ అవి రిజర్వ్ చేసుకుని భద్రాచలం వెళ్ళి మిథిలా స్టేడియంలో జరిగేటువంటి ఆ కళ్యాణానికి. అసలు వివాహం జరిగినటువంటి ఈ మిథిలా నగరంలో ప్రస్తుతం మనం ఉన్నామండి. శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్న ఈ టైంలో ఇక్కడ ఉండడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ప్రదేశంలోనే కళ్యాణం జరిగిందనమాట. ఎంత అంగరంగ వైభవంగా జరిగిందంటే నా భూతో నా భవిష్యత్. అసలు అందరూ మొత్తం రాజ్యం అంతా ఇక్కడే. ఓవైపు అయోధ్యకి సంబంధించిన వాళ్ళు, అలాగే ఈ జనకపూర్ అంటే జనక మహారాజు రాజ్యం కదా ఇదంతా కూడా మిథిలా నగరం. ఇక్కడి ప్రజలు వీళ్ళందరూ, అలాగే ఇక దేవీ దేవతలు ఎలాగో కొలువై ఉంటారు. సప్త ఋషుల నడుమ చక్కగా వివాహం అయితే జరిగిందనమాట. అయితే ఒక మాట చెప్తారు, ఈ కోట ఇవన్నీ మనం చూసాం కదా, ఇది జనక మహారాజు కోట కదా. అంటే వివాహం జరిగేటప్పుడు కన్యాదానంగా కన్యతో పాటుగా ఇంకా ఆమె ఇంకా సంతోషంగా ఉండాలని చెప్పి కొంత కట్నంగా ఇస్తూ ఉంటారు కదా, ఇది మా అమ్మాయికి ఇస్తున్నాం మా తరపు నుంచి కానుక అని. అలాగా జనక మహారాజు వారు ఒక్కగానొక్క కూతురు కదా, ఇస్తుందేమో ఆ శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరామచంద్రుడికి, ఇంకా నేను ఎంత ఇచ్చినా అది తక్కువని భావించి మొత్తంగా ఈ నగరం, అందులో మరీ ముఖ్యంగా ఈ కోట, ఈ ప్రాంతం అంతా కూడా అమ్మవారి పేరు మీద రాసిచ్చేశారట. ఆ తర్వాత జనక మహారాజు వారు అలాగే సునైనా అమ్మవారు, అంటే వారిద్దరు సీతమ్మవారి తల్లి తండ్రి ఒక దగ్గరలో ఇక్కడ ఈ కోటకి ఇంకొంచెం మనం కొద్ది కిలోమీటర్ల దూరంగా వెళ్తే ఒక కుటీరం లాగా ఏర్పాటు చేసుకుని వాళ్ళ జీవితాన్ని అక్కడే గడిపారట. అంటే మా కూతుర్ని మేము ఆ శ్రీ మహావిష్ణువుకే ఇచ్చాము అనే సంతోషంతో, అంటే అల్లుడు ఎంత ఇదిగా చూసుకుంటాడు మా కూతుర్ని ముందే తెలిస్తే చాలా సంతోషిస్తారు కదా తల్లిదండ్రులు, అలాంటిది ఆ శ్రీ మహావిష్ణువుకే ఇచ్చాము మేమన్న సంబరంతో మాకు ఇంకా చాలు ఇది జీవితానికి అని చెప్పి మొత్తం ఇవన్నీ రాసిచ్చేసి సీతమ్మ తల్లికి అంటే కట్నంగా రాముల వారికి ఇచ్చేసి వాళ్ళు ఏదో ఒక కుటీరం ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నారట. నిజంగా భలే అనిపిస్తుందండి. ఆ కాలంలో త్రేతాయుగంలో జరిగిందనమాట. దానికి సంబంధించిన ఆనవాళ్లు గుర్తులు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పురాణాల్లో చాలా క్లియర్గా రాసింది, మిథిలా నగరంలోనే వివాహం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతాన్ని మెచ్చి జనక మహారాజు ఎంత చక్కగా పరిపాలిస్తున్నారు ఇక్కడ ప్రజలు, ఇవన్నీ నచ్చి దశరథ మహారాజు నలుగురికి, కేవలం శ్రీరాముడికే కాదు నలుగురికి ఇక్కడే వివాహం చేస్తానని చెప్పి నలుగురు కుమారుల వివాహం ఇక్కడే జరిపించారనమాట.
నమామి. వేదాంతజ్ఞానం సకలైశ్చ మానం భక్తాభిమా.
ఈ నిర్మాణ శైలి కూడానండి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మొత్తం ఇవి ఈ చుట్టుపక్కలంతా కూడా ఐరన్ తోటి ఇలా వేశారు. అంటే పిట్టగోడల్లా కడుతూ ఉంటారు కదా ప్రహరీలాగా, ఇవన్నీ కూడా ఐరన్తో చేశారనమాట. అండ్ మెయిన్ పైన మనకి శిఖరాలు ఏవైతే ఉన్న గోపురాల్లాగా ఏంటంటే మనం నార్మల్గా ఇలా సిమెంట్తో కట్టి నిర్మించినటువంటి గోపురాల్లా కాకుండా చెక్కతో వీళ్ళు కట్టారు. దానిపైన మనకేంటంటే బ్రాజ్ అలాగే బ్రాంజ్ తోటి ఇలా పల్చటి రేకుల్లా తయారు చేసి వాటిని చాలా అందంగా ఇలా చెక్కారనమాట. వాటిని అలా పైన పెట్టి చుట్టూ గంటల్లాగా అరేంజ్ చేశారు. పైన గోపురాలు అన్నీ కూడా నేపాల్లో మనం అన్ని ఆలయాల్లో ఇదే మాదిరిగా చూస్తామండి. చూడండి, ఇక్కడి నుంచి కనబడుతుంది. వుడ్ తోటి చేశారు కంప్లీట్గా. ఆ పైన ఈ లోహంతో కవర్ చేశారన్నమాట, పల్చటి రేకుల్లాగా. దూరం నుంచి చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
వసునేతి తీర్థం శ్రీరామచంద్రం సతతం నమామి. శ్రీరామచంద్రం సతతం నమామి. శ్రీరామచంద్రం సతతం.
చూసారుగా, Suman టీవీలో ఎక్స్క్లూజివ్గా ఈ ముక్తినాథ్ యాత్రలో భాగంగా రెండవ రోజున మనం వీక్షించాం జనక్పూర్. జనక్పూరిలో ప్రత్యేకించి జనక మహారాజు కోట, జానకి అమ్మవారి ఆలయంతో పాటుగా శ్రీ సీతారామచంద్రుల వారి కళ్యాణం జరిగినటువంటి కళ్యాణ మండపం. జై సియారాం.